ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టీటీడీ బోర్డు నియామకం ఎట్టకేలకు జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు ఆచితూచి సమన్యాయం పాటిస్తూ నియామకం జరిపారు. చైర్మన్ పదవి బీఆర్ నాయుడుకు దక్కింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. చైర్మన్ పదవి రావడం అదృష్టంగా భావిస్తున్నా. తనను ఈ పదవిలో నియమించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ పెద్దలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం తిరుమలలో చాలా అరాచకాలు చేసిందని విమర్శించారు. అంతకుముందు అర్చకులు ఆయనకు వేద ఆశీర్వచనం అందజేశారు. చిత్తూరు జిల్లాలోనే పుట్టి పెరిగాను. చిన్నప్పటి నుంచి తిరుమలకు తప్ప వేరే ఆలయాలకు వెళ్లేవాడిని కాదు. మా ప్రాంతంలో కొండకు పోతాం అంటాం. కొండ అంటే తిరుమల. ఈ రోజుకి ఇక్కడ అదే ఆనవాయితీ ఉంది. టీటీడీ చైర్మన్ పదవి రావడం నా జీవితంలో కొత్త మలుపుగా భావిస్తున్నా. గత ప్రభుత్వం తిరుమలలో చాలా అరాచకాలు చేసింది. అక్కడ ఆ పవిత్రత లేదని గత 5 ఏళ్లలో ఒక్కసారి కూడా వెళ్ళలేదు. చాలా బాధపడ్డాను. గతంలో ఏడాదికి 5-6 సార్లు వెళ్లేవాళ్ళం. అలాంటిది గత 5 ఏళ్లు వెళ్లలేదంటే మా బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. సీఎం చంద్రబాబుతో దీనిపై చర్చించాను. టీటీడీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాక మళ్లీ సీఎంను కలిసి ఆయన సలహాలతో ముందుకెళ్తాం. ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటాను. స్వామీజీలతోనూ పరిచయాలున్నాయి. హిందూ ధర్మం ఛానల్ కూడా ఏర్పాటు చేశా. నీతి నిజాయితీగా పనిచేయాలనేది నా కోరిక. సొంత డబ్బుతో తిరుమలకు సేవ చేయాలనుకుంటున్నా. తిరుమల పవిత్రతను కాపాడాలని అందరినీ కోరుతున్నా. అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరూ హిందువై ఉండాలనేదే నా ప్రయత్నం. భక్తులను ఎక్కువసేపు కంపార్ట్మెంట్లలో ఉంచడం మంచిది కాదు. చిన్న పిల్లలను చాలా ఎక్కువ సమయం ఉంచితే చాలా బాధపడతారు. గత 5 ఏళ్లు కంపార్ట్మెంట్లో పిల్లలకు పాలు కూడా ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం వచ్చాక పాలు, అల్పాహారం పెడుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయాలనేది నా ఆలోచన. ఒక పెద్ద ట్రస్ట్ ఉన్నప్పుడు మరో ట్రస్ట్ ఎందుకు? టికెట్ల విషయంలో ఆలోచన చేస్తాం. గతంలో ఉన్న టైం స్లాట్ పద్ధతిని మళ్లీ తీసుకొస్తాం. మెటీరియల్ సరఫరా, ఆలయ భూములపై ప్రత్యేక కమిటీలు వేస్తాం. యూనివర్సిటీ, ఆసుపత్రులపై దృష్టి సారిస్తాం. కొండపై గాజు సీసాల్లో నీళ్లు భక్తులకు భారంగా మారాయి. వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి పేపర్ గ్లాసులు ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన ఉంది అన్నారు చైర్మన్ బీఆర్ నాయుడు.